వందనాలు వరన్న నీకు వందనాలు.
హలో, గుర్తుపట్టినావా లేదా?
అవును, ఆ రోజు ఆధార్ కార్డు ఏందో పుట్టలేకంటావు కదా,
కాయలు లావు అయినాయా?
ఏం కాయలు
అంటే నీకు ఆ రోజు చెప్పిపోలా మా సారోళ్ళని పిలుచుకొస్తా కాయలు లావు చేసుకొని
కాదు. ఆ పొద్దున్న నువ్వు ఆధార్ కార్డులు అంటివి, ఈ పొద్దున్న మళ్ళీ కాయలు లావంటే కాయలు లావంటే మామూలు ఉండేదే కాయలు అట్లా ఉంటుంది దానికి.
అంటే ఇంక అప్పటి నుంచి ఏం లావు కాలేదా?
లావు ఎండుకైతే కాయలు ఉండేది మామూలుగా ఉంటాయి. కాయలు కాయలు నీకేం పడింది అలా నాకు అర్థం కాలే.
మేము ఆ కాయలతోటి మందు కనిపెడతామని చెప్పిపోయినాం కదా ఆ రోజు.
ఏం మందు కనిపెడతారు మీరు?
ఏ దానికో దానికి కనిపెడతామన్నమాట మేము.
అదే ఎందుకు గురించి మందు అంటున్నా, నాకు అర్థం కాలే.
అదే మాది కొత్తగా వచ్చింది అదే
దానితో నీకేమో దీనికి అబద్ధం ఆధార్ కార్డు అడిగితే దీనికి దానికి ఏమైనా ఆధార్ కార్డు ఇలా నీకు?
ఇప్పుడు పుట్టింది కదా అది. కానీ
నాకు మళ్ళీ ఇప్పుడు ఆధార్ కార్డు చేపియాలంటే చేపి నువ్వే ఏమైనా కావడితే
రెండు వేల ఐదు వందలు లెక్క అవుతుందని ఆ రోజు చెప్పిన.
రెండు వేల రెండు రూపాయలు కానీ మా దగ్గర లేదు. నీకు ఆధార్ కార్డులు అయితే నీకేం పని ఉంటుంది?
నాకు పని ఉందనే కదా నేను ఆ కాయలు తీసుకొని పోయి బిజినెస్ చేయాలని నేను.
ఏం బిజినెస్ చేయాలని మా పొట్టని ఏమో వట్టకాయల కింద దిగపోయి అమ్ముకుంటావు ఎట్లా
మళ్ళీ
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చేయాలని మా పొట్టని ఏమో వట్టకాయల కింద దిగపోయి అమ్ముకుంటావు ఎట్లా?
మళ్ళీ మళ్ళీ అదే బిజినెస్ అది.
అవునా? డైలీ దెంకపోతావు అయితే నువ్వైతే.
డైలీ దెంకపోము, మీ అట్లా వాళ్ళతో కొనుక్కొని కాయలు లావు చేయించుకొని
మేము దానికి వట్టకాయలు పీకేస్తే చచ్చిపోతే ఏం పరిస్థితి అంటున్నా.
చచ్చిపోతే కోసుకొని తిన తింటారు కదా.
నువ్వు పోతే వట్టకాయలు పెడతావు, రేపు పొద్దున్న పొట్లు ఎత్తి అంటావు. మేము ఏడ తెచ్చేది నీకు?
ఇప్పుడు నువ్వు చేపిస్తావా లేదా? నాకు మా సారోళ్ళని పిలుచుకొని వస్తా అని చెప్పిన.
ఏం చేపిల్ల నీకు? ఏది మీ సారోళ్ళు అంటే మీ సారోళ్ళు ఏది మళ్ళీ అడ్రస్ లేదే. నువ్వు ఒకని వచ్చినావు, ఈ ఆపద ఒకని వచ్చినావు, ఈ పొద్దు ఒకని వచ్చినావు. మీకు ఆఫీస్ ఆడింది దొంగ కొద్ది దొంగ మీ ఆఫీస్ ఆడిందని ఏది ఏంది దొంగోడు మళ్ళీ లేకపోతే ఆధార్ కార్డులు వట్టకాయలు అవి అంటే ఏడ తెచ్చిల్ల పొద్దు ముక్కులు.
ఏంది దొంగ ఏంది? కానీ నేను సార్ నేను అంతా రెస్పెక్ట్
యా సార్ ఏది మీ ఆఫీసు మీ సారోళ్ళని పిలిచిపో.
వస్తారు, మళ్ళీ వస్తారు వాళ్ళు.
ఏడొస్తారు ఏడొస్తారు చెప్పు మళ్ళీ అంటే. ఇప్పుడు ఆ రోజు ఎట్లా అని మాట్లాడినావు? మా సారోళ్ళు వస్తారు పిలుచుకొని వస్తాను, దీనికి ఆధార్ కార్డులు చెప్పి దానికి ఆధార్ కార్డు చెప్పి, ఇప్పుడు దీనికి ఆధార్ కార్డు పెడితే నేను ఏడ తెచ్చింది దీనికి?
మళ్ళీ అది పుట్టింది కదా భూమి మీద.
ఏ దీని పిల్ల దాని పిల్ల పుట్టింది అని మామూలే.
మళ్ళీ అది పిల్ల పుట్టింది కాబట్టి దాని పుట్టింది కాబట్టి దాని పిల్ల దీని పిల్ల దాని పిల్ల కలిపి దీనికి రెండు వేల ఐదు వందలు, దానికి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు.
దీనికి ఆధార్ కార్డు నేను ఏడ తెచ్చిల్లా? అయినా నీ ఆఫీస్ లేదు ఏం లేదు, నీ దొంగ వ్యాపారాలు మా దగ్గర దిగితే కొడతా దిగితే నారాయణపురము.
నేను నేను
మీ ఆఫీస్ అండి అయితే మీ టౌన్లో చేసుకోండి. ఇట్లా పల్లెటూరుకి వచ్చి చేదనుకో గుద్దమంది దాన్ని పంపిస్తారు. మీకేందనుకోండి
కాదు ఆఫీసర్ని పట్టుకొని గుద్ద మీద అంటారా?
తంతారు ఏందనుకో ఇది నారాయణపురం అంటే ఏందనుకోండి ఇది?
కాదు ఆఫీసర్నే గుద్ద మీద అంటారా?
నీకు ఆఫీస్ ఆడింది అయ్యా, నాకు అర్థం కాలే. ఆఫీస్ ఆడింది నాకు అర్థం కాలే.
నేను కొత్తగా కనిపెట్టినానని ఆ రోజు యాడో ఉంటుంది అది ఏమో అందరికి చెప్పాలని.
ఆడింది మీ ఆఫీసు పేరు, దాని ఊరు, అడ్రస్ అంతా ఉంటుందమ్మా.
ఇప్పుడు దాని పేరు ఏంది?
అదే మేకపోతు మేకపోతు
దాని పేరు ఏం పోతు పోతే అని ఎట్లా తెలుస్తుంది నీకు? అది
నాకు వట్టకాయలు ఉండదు, రెండు వట్టకాయలు ఇద్దో
ఏం ఆడదు కావచ్చు కదా అది.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏ ఏం సరిపోతాయి కోసుకుండేకి?
సరిపోతాయిలే పో నాకు కోసుకునే అవే వ్యాపారం బిజినెస్ చేసేకి.
ఏది చచ్చిపోతే ఏం చేయాలి స్వామి?
అయ్
మేము ముద్దుగా చాక్కుంటామమ్మా. మేము అట్లా వట్టకాయలు గిట్టకాయలు అమ్మే వాళ్ళం పని దెంగ దెంకోని పని అయినా ఫస్ట్ ఎక్కడ నీ వట్టకాయలు నువ్వేందో పొద్దు మునుకురాడా?
మేము అట్లా బిజినెస్ చేసే బాగా కాదు. నువ్వు నాకు మా వాళ్ళకి ఫోన్ చేయాలా సార్ వాళ్ళకి?
ఈ పొద్దు దాని పట్టుకలు కడతావు, లేకపోతే మనుషులు పట్టుకలు కడతావు. ఆడ తెచ్చుకొచ్చిల్ల నీకు?
నీ ఒట్టకాయలు వద్దులే, నీ ఒకటేసరికి నీ నీ గెంజిగట్లు ఉన్నట్లుంటాయి, మాకు అవసరం.
మా వద్దులేనైనా మేము చచ్చిపోతాము. మా గంజికట్లు లేవు, బెల్లముట్టులు లేవు. ఏంది మేకవి అడిగినవి? ఈ పొద్దు మేక పడుతావు, రేపు పొద్దున్న మనుషులు పడితే ఆడ తెచ్చిల్లా?
నేను ఏం అడిగినా ఆ రోజు నీకేం అడిగినా?
ఈ పొద్దు దానిలో అడిగినావా, రేపు పొద్దున వస్తావా, సార్ నమస్తే సార్ అంటావు వచ్చి. ఆ పొద్దు మనుషులు కావాలంటే మేము ఆడ తెచ్చిల్లా నీకు?
నాకు అవన్నీ సంబంధం. నీకు ఆ రోజు ఏం అడిగినా?
ఏమడిగినా
దీనిలో ఒట్టకాయలు లావు చేసి మా సార్
దాని వట్టకాలు ఎట్టున్నావు, వట్టకాలు అట్లున్నాయి, ఇంకేంటికి లావు అవుతాయి? ఏమన్నా పెద్ద తగురు లేమన్నా లావు అయితే దాదాపు అంటే మూడు నెలలు ఏంటంటే నువ్వు వచ్చే సార్.
నేను వచ్చి ఎన్నేళ్ళ, నేను ఇప్పుడు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ రిటైర్డ్ అయ్యి వచ్చిన, మళ్ళీ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయినా, వేరే ఊరికి బొంగులో ఊరికి, బొంగులో పక్కలో ఊరుందిలే, ఆ ఊర్లో ట్రాన్స్ఫర్ అయినా.
యా ఊరికైనా? బొంగులో ఊరు. యా ఊరు అదే? బొంగులో పక్కలో ఊరా?
ఓ అది ఉందిలే, ఇంక అవన్నీ క్వశ్చన్లు వేస్తే మేము చెప్పాం, నీకు చెప్పేంత మేము నీకంటే పెద్ద ఆఫీసర్లు, నువ్వు క్వశ్చన్
అవును, పెద్ద ఆఫీసరు కాయిండొచ్చు. నువ్వు అడ్రస్లు చెప్తే మేము ఏందని చెప్పి రేపొద్దున సార్ దీనికి ఇన్సూరెన్స్ చేయమని చేయించుకుంటాం మేము మీతో.
మళ్ళీ నీకు ఆ రోజు డబ్బులు కట్టమని చెప్పినా కదా, నువ్వేమంటివి?
ఎంత కట్టాలా?
మీ సార్ వాళ్ళు పిలుచుకొని రాపో చూస్తాను.
అవును, దీనికి ఇన్సూరెన్స్ ఏమని చేస్తావా?
ఏం ఇన్సూరెన్స్
దీనికి ఏమైనా చచ్చిపోతే ఏమైనా ఇన్సూరెన్స్ ఏమైనా చేస్తావా? చచ్చిపోతా అనుకో రేపొద్దున.
బాగా చేస్తా, పోయి కట్టిన కట్ట కొట్టి పడకబెట్టుకొని చేసేదే బ్రహ్మాండం.
డబ్బులు ఎంత కడతాం మాకే? ఒకటి ఇప్పుడు పదివేలు పోతాయి.
పదివేలు ఏంటికి ఇస్తాం మేము ఆఫీసర్లు కాబట్టి ఐదు వేలు ఇస్తాం.
అట్లాంటివన్నీ మా దగ్గర ఐదు వేలకి రెండు వేలకి మేము పత్తి వ్యాపారం మేము చేయలేపా.
ఇప్పుడు అవన్నీ వద్దు నా ఇంకే పత్
పన్నెండు వేలు కొన్నాం. అయినా నీ ఆఫీసు లేదు ఏం లేదు, దింగేసాము అక్కడ. నువ్వన్నీ డౌల్పు కొట్టినట్టున్నావు, డౌల్నా మడ్డినట్టున్నావు.
కా సా ఆఫీస్ అన్నీ అంత నువ్వు కాదు, ఐడెంటిటీ కార్డు చూపిల్లా?
ఏంది సారు, ఏంది ఆఫీసరు? అవును, ఏది ఐడెంటిటీ కార్డు? ఇది మెడకు తగిలేసుకోవాలి ఐడెంటిటీ కార్డు ఇట్లా.
ఐడెంటిటీ కార్డు అంటే నువ్వు చెప్పేందుకు మేమేం ఎరుపుకు నా కొడుకు అనుకున్నా ఏమన్నా?
ఐడెంటి మళ్ళీ ఎరుపు నా కొడుకు నా మారే కనబడతాను నాకు నువ్వు.
అంటే ఎరుపుకు నా కొడుకు అన్నావు ఇప్పుడు.
మళ్ళీ ఎరుపు నా కొడుకు ఇంకేమన్నా పెద్ద ఆఫీసర్లు అంతా వస్తారు ఇప్పుడు, టక్ చేసుకొని వస్తారు. నువ్వు ఏడ ఏడ గొర్రెలు కాసేవాని మాట తెచ్చి ఈడ వట్టకాయలు తీసి దాన్ని పొట్లు కొట్టేస్తాము, మటన్ కొట్టేస్తామంటే గుద్ద మేము పగలదింగుతాం ఏమనుకుంటావో.
ఏ అంటే ఇంత ఇంత షర్ట్ వేసు ఎందుకు వాళ్ళకి కొడతావు
మళ్ళీ ఏంటి మేము సా కొనకచ్చుకొని ముద్దుగా సాక్కుంటాం. మేము అమ్మేకేం తెచ్చుకోలేప, ఇవి సాక్కుంటాను, ముద్దుగా సాక్కుంటాం ఇవి.
నువ్వు? చాలా ఇన్సల్టింగ్ ఇన్సల్టింగ్ మీ.
ఇన్చాల్టీ గింటే మీ ఆధార్ కార్డు మీది ఏదైనా ఉంటుంది కదా ప్రూఫ్,
మేము మెల్లేసుకోమంటారు రేపొద్దున వేసుకో అంటే ఎట్లా వేసుకోవాలా మేము?
వేసుకొని వస్తేనే ఆఫీసర్లు అంటే.
ఏడేసుకోవాలా?
అవును, ఆఫీసరు వస్తే కార్లో దిగరా, లేదంటే నడుచుకుంటూ వచ్చి నువ్వు ఏంది మేము ఆఫీసర్లము, దీనికి ఆధార్ కార్డు చెప్పి, దానికి ఆధార్ కార్డు చెప్పి, దీనికి ఆధార్ కార్డు చెప్పి మీ పొట్టనక అయినా వట్టకాలు పగలు దింగుతుంది అది.
ఏమి ఇది ముందర ముందర కొత్త గుద్దుతుంది?
పక్క పో, వట్టకాలు పగలు దింగితే మళ్ళీ నీ వట్టకాలు కానీ దాని వట్టకాలు మళ్ళీ నీకు పెట్టబడుతుంది. నీ వట్టకాలు పగలు దింగితే
అదేం నువ్వేమన్నా ట్రైనింగ్ ఇచ్చినావా దానికి?
ఏంది? అందుకే పక్క పో, మళ్ళీ దాన్ని పెట్టబడుతుంది నీకు. ఏంటనా మళ్ళీ దాన్ని పెడితే ఎంత తెలుసా, గుచ్చి గుచ్చి అలబడతాయి కిందికి.
అవి స ఇట్లా
గుచ్చు గుచ్చి అలబడతాయి ఇట్లా.
అయ్యా
మనం పైకి ఉంటాయేమో, దీనికి ఇట్లా ఏలబడతాయి ఇటు గుచ్చు.
ఏమో అవన్నీ నాకు వద్దు, ఎట్లా చేసి పంపిస్తే మా సారు.
అయినా మీ ఆఫీసు లేదు ఏం లేదు, దింగేసామి అక్కడ. నువ్వు ఏడ డౌలుపు కొట్టినట్టున్నావు వాడు.
కాదు నువ్వు ఆఫీస్ అన్నీ చాలా
కాదు ఆఫీసర్లు అంటే ఆడింది మీ ఆఫీస్ ఆడింది, ఆ పొద్దు ఇట్లా చెప్పినావు.
బొంగులో ఆఫీస్, బొంగులో ఆఫీస్ అని ఆడ కొత్తగా ఆ ఊరి పక్కలో కట్టించినారనమాట.
బొంగుల ఆఫీసా? బొంగుల ఆఫీస్ పక్కలో ఆఫీసు ఏడబ్బా అది?
మా సార్ వాళ్ళు ఒకటే ఉంటామన్నమాట, ఎవరు ఉండరు ఆ ఊర్లో.
అవునులే, వేరే వాళ్ళు ఏముండరా?
మేము మేము ఇదే బిజినెస్సే చేస్తాం కాబట్టి కాయల బిజినెస్.
అవునా?
అవే దానిలో కోసమే
ఆడ బస్ స్టాండ్కి అటు పో, లేకపోతే మార్కెట్ ఆడు ఉంది కదా అటు పో, వట్టకాయలు బాగు ఆడ మంచి వట్టకాయలు దొరుకుతాయి.
ఏం చేయాలి మార్కెట్ ఆ ఒట్టకు ఇవైతే మేము సైంటిస్టుల పరీక్ష ఇచ్చినాం. నారాయణపురంలో ఏడంటే ఇదే బాగా కాయలు బాగా మీ దానిలో బాగుంటాయని మా కంప్యూటర్లో వచ్చింటాయి.
మా దానిలో బాగున్నాయా నీకు? మా దానిలో వీను స్వామి మేము.
చూపిల్లా సెల్లులో ఉండే
నీ కంప్లీటర్ వద్దు, నువ్వు వద్దు, ఫస్ట్ దింకొని వస్తాము అక్కడ.
డెంగు.
పాప పా నాయనా అక్కడ మా ఏం లేపా నేను పా.
అయ్ మా సార్ వాళ్ళని పిలుచుకోను
సార్ వాళ్ళని పిలుచుకొచ్చిన ఏం లేపా స్వామి అక్కడ. మా మా ఏం మేము మేము సాక్కుంటున్నాము మళ్ళీ సార్ పో సార్,
కాదు, ఎందుకు నూకుతావు నువ్వు? మరసంగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
రెస్పెక్ట్ గిస్పెక్ట్ ఈయనపా. My good జావ్.
చేపించినావా ఆధార్ కార్డులు? ఆ రోజు చేపిమన్నా
ఆధార్ కార్డు లేవు ఏమి లేవు పా స్వామి, పానైనా నేనేంటి లేపు ఏం ఏంటికి ఏ పిల్ల ఏమన్నా నీకేమన్నా చనిపోతే ఏమన్నా ఇన్సూరెన్స్ ఏమన్నా ఇస్తావా?
దానిలో కన్నా చేపి, దీనికన్నా చేపి. ఇది ఎన్నాళ్ళే పుట్టి, ఎన్నాళ్ళే ఇది పుట్టి?
ఎన్నాళ్ళన్నా కానీలే కానీ నీకు అవసరం అదే మా ఇష్టం వచ్చినప్పుడు పుట్టింటుంది అది. మీకెందుకు ఇప్పుడు రిజర్వేషన్ చేసేదొద్దు.
మేము ఆ కాయల్ని రిజర్వేషన్ చేసుకుంటాము.
ఆ పొద్దు చూస్తే వట్టకాయల కోసం ఆధార్ కార్డు చేపింటివి, ఈ పొద్దు దీనికి ఆధార్ కార్డు చేపింటే మేమేడ చేపిద్దామా?
మళ్ళీ చేపిల్లంగా నువ్వు ఇంకా ఆ రోజు నువ్వు ఆ రోజు ఏమంటే మళ్ళీ మూడు నెలలకు వస్తాను నేను అని చెప్పినా కదా.
ఏమన్నా ఆధార్ కార్డు చేపిస్తే? అవును సార్, ఆధార్ కార్డు చేపిస్తే ఏమన్నా మాకేమన్నా ఆధార్ ఏమన్నా ఇస్తావా? మాకేమన్నా అయితే దానికి ఏమన్నా ఇన్సూరెన్స్ చేస్తావా?
ఇస్తాం, ఆధార్ కార్డు ఇస్తాం, ఆధార్ కార్డు ఇస్తాం.
ఇన్సూరెన్స్ ఆధార్ కార్డు ఏం కల్లా
నువ్వు ఆధార్ కార్డు చేపిస్తే ఆధార్ కార్డు ఇస్తాం నీకు.
ఆడ మా కుక్క ఎన్నింది, దానికి ఏమన్నా ఆధార్ కార్డు ఇస్తావా పిల్లలకి?
కుక్కలకి నక్కలు మేము డీల్ డీల్ చేసుకోం, ఓన్లీ దీనిలో కోసమే మేము డీల్ చేసేది.
అవి మన సినిమాడిదే కదా వట్టకాల. మార్కెట్ అట్లే పప్ప, లేకపోతే బస్ స్టాండ్ కాడికి పో ఉంటాయి.
బస్ స్టాండ్ కాడ ఎట్లుంటాయి? బస్ స్టాండ్ కాడ ఏముంటాయి?
ఆ దివాకర్ బస్సులు ఇల్లు పెట్టింటారే ఆటి పోల్లా ఆడుంటారు పో.
నువ్వు ఏం ఏముంటాయడా? ఏంది
మబ్బులో పన్నెండు గంటలకు పో, మబ్బులో పన్నెండు గంటలకు పో.
ఏంది నాకేం బట్టి మబ్బులో పోయేకి
ఆడు మంచిగా దొరుకుతాయి, పది ఇళ్ళ కంటే మంచి కాస్ట్లీ ఫుడ్ దొరుకుతుంది ఆడ.
కాయలు ఉంటాయా?
ఉంటాయి ఆడే దివాకర్ బస్సులు ఉన్నాయి ఆడి పో.
ఏడ చెప్పు, అనంతపూర్లో ఏడది?
మా దగ్గర వట్టకాలు లేవు, ఏమి లేవు. ఈ సగాలకు వస్తే ఈ సగాలకి ముద్ర దగ్గర పని అయినా అక్కడ బా స్వామి.
ఇప్పుడు దీన్ని చేపిస్తావు కదా మళ్ళీ నువ్వు, ఇప్పుడు దీనికి చేపిస్తావా లేదా?
మేమేంది చేపింపోనాయనా, ఏడ చేపింనాయనా, ఏంటి పోతా పానైనా అక్కడ స్వామి నువ్వు పక్క బా స్వామి.
కాదు దీనికి దీనికి నువ్వు చేపిస్తావు, ఈ కొంటే తెంకపోతుంది దీన్ని.